ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఆయన తీసుకున్న నిర్ణయం మీద, ఆయన ఇచ్చిన మాట మీద నిలబడితే మేము కూడా హర్షిస్తాం. ఎందుకంటే ఇంతవరకు ఆయన ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పటి నుంచి ఇంతవరకు ఇచ్చిన ఒక వాగ్దానం మీద కూడా నిలబడలేదు. ఎప్పటికప్పుడు ఆయన వాగ్దానాలు మారుస్తున్నాడు కాబట్టి అతని మాట మీద నిలకడలేదు కాబట్టి నమ్మే పరిస్థితి లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారి మోసాల్ని, ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తున్న విధానాన్ని కనుక పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నిస్తే ఖచ్చితంగా మేము హర్షిస్తాం, సపోర్ట్ చేస్తాం. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఆయన తీసుకున్న నిర్ణయం మీద, ఆయన ఇచ్చిన మాట మీద నిలబడితే మేము కూడా హర్షిస్తాం. ఎందుకంటే ఇంతవరకు ఆయన ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పటి నుంచి ఇంతవరకు ఇచ్చిన ఒక వాగ్దానం మీద కూడా నిలబడలేదు. ఎప్పటికప్పుడు ఆయన వాగ్దానాలు మారుస్తున్నాడు కాబట్టి అతని మాట మీద నిలకడలేదు కాబట్టి నమ్మే పరిస్థితి లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారి మోసాల్ని, ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తున్న విధానాన్ని కనుక పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నిస్తే ఖచ్చితంగా మేము హర్షిస్తాం, సపోర్ట్ చేస్తాం.